దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన శ్రీ బన్ని మహంకాళమ్మ దేవి భక్తమండలి. రాయదుర్గం పట్టణంలోని ఓబులాచారి రోడ్లోని శ్రీ బన్ని మహంకాళమ్మ దేవాలయంలో దసరా శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రులలో ఉదయం తెల్లవారుజామునే అమ్మవారికి కుంకుమార్చన, పంచామృత అభిషేకం, వివిధ రకాల పండ్లు, పూలతో ప్రత్యేక అలంకరణలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న భక్తులు. తొమ్మిదవ రోజు మంగళవారం దుర్గాష్టమి సందర్భంగా శ్రీ దుర్గాదేవిగా విశేష పూజలతో భక్తులకు దర్శనమిస్తున్న శ్రీ బన్ని మహంకాళమ్మ. ఇదే రోజు మధ్యాహ్నం ఆలయ కమిటీ సభ్యులు భక్తి శ్రద్ధలతో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. భక్తాదులు పెద్ద ఎత్తున వచ్చి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు పూజారి శివప్రసాద్, గౌరవ అధ్యక్షులు బన్ని కృష్ణమూర్తి, వైస్ ప్రెసిడెంట్ జగతి కృష్ణ మరియు కార్యదర్శి సందీప్, గోనుసంచుల బాబు, పసుపులేటి రవి, బండి భారతి, ప్రశాంతి, గాజుల వెంకటేశులు, వెలుపల వెంకటేశులు, రవి, శేఖర్, ఎంట్రాస్ నరసింహులు, పండ్ల రామ్మూర్తి, లడ్డు సతీష్ తదితర అమ్మవారి భక్తులు పాల్గొన్నారు. అన్ని మే అన్ని మే- అందరూ మే ఇచ్చేది, సివి అగ్గి అన్నీ మే ఇచ్చేది.
అధ్యక్షుడు పూజారి శివకృష్ణ బాబు.
ఆ, ఆ.